Hi friends, welcome to Medak ammai vlogs. నేను ఈరోజు చికెన్ కర్రీ చేయబోతున్నా, రండి చూద్దాం రండి.
చికెన్ కడిగినావా మరి చికెన్?
చికెన్ కడిగి పెట్టుకున్నా ఆల్రెడీ. ఇప్పుడు దీంట్లో కారపొడి,
ఉమ్, ఉమ్, ఉమ్,
కారం వేసుకోవాలి. ఇప్పుడు మనం
ఉమ్.
మనం ఎంత తింటామో అంత వేసుకోవాలి.
కారపొడా?
ఎక్కువ వేసుకోవద్దు, తక్కువ.
అంటే కారపొడి తింటామా, కూర తింటామా?
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత మదం, ఎంత మదం, ఎంత మదం.
కారం ఎంత తింటామో అంత వేసుకోవాలి.
ఉమ్,
ఉప్పు
ఉమ్,
ఉప్పుకి ఎంత తింటామో అంత వేసుకోవాలని ఉండదు,
ఉమ్,
పట్టినంత వేసుకోవాలి అంతే.
ఉమ్,
అల్లం ఎల్లిగడ్డ
ఉమ్. ఇంకేం వేసుకోవాలి?
అంతే. ఇప్పుడు ఇది మొత్తం కలుపుకోవాలి మంచిగా.
ఉమ్,
ఇలా చికెన్ కలిపి పెట్టుకుంటే, కారము ఉప్పుతో కలిపి పెట్టుకుంటే ఇప్పుడు మొత్తం మిక్స్ అయిపోయి దానికి చికెన్కి మంచిగా అంటుతుంది అన్నట్టు కారం.
ఉమ్,
ఇట్లా
ఉమ్హు,
కొద్దిసేపు ఇట్లనే పెట్టుకున్న తర్వాత వేసుకోవాలి.
ఉమ్. ఓకే
కారము, ఉప్పు, అల్లం వెల్లిగడ్డ అన్నీ కలుపుకొని మిక్స్ చేసుకొని అక్కడ పెట్టేసుకున్నా. ఇప్పుడు దాన్ని కొంచెం చికెన్కి మొత్తం కారం అంతా మొత్తం మిక్స్ అయ్యేదాకా ఇప్పుడు మనము కళ్యామాకు కొత్తిమీర చించేసుకొని రెడీ పెట్టుకుందాము.
ఓకే.
కొత్తిమీర కళ్యామాకు రెడీ చేసుకున్నా, మొత్తం మంచిగా అయిపోయింది. ఇప్పుడు బాండి తీసుకున్నాం కదా, ఇది ఆన్ చేసుకొని వేడైనాక నూనె పోసుకోవడమే. వీడియో అయిపోతుంది. ఇప్పుడు మంచి నూనె పోసుకుంటున్నా.
మంచి నూనె ఎంత?
వంద రూపాయలు.
మన ఉల్లిగడ్డలు కట్ చేస్తుంది. ఎందుకంటే మనకు చికెన్లో ఖచ్చితంగా ఉల్లిగడ్డలు ఉండాలి. ఉల్లిగడ్డలు ఉంటేనే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. అందు ఉల్లిగడ్డలు కట్ చేస్తుంది కానీ కన్నీళ్ళలో మాత్రం వస్తలేవు.
ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నా.
కన్నీళ్ళు రావాలి దానికోసమే వస్తలేవు.
ఇంకా పొట్టే వేయలే, కటే వేయలే, ఏడాస్తాయి కన్నీళ్ళు.
అయిపోయి.
చిన్నగా కట్ చేసుకోవాలి.
ఎందుకు పెద్ద కట్ చేసుకుంటే ఏమవుతుంది?
ఫస్ట్ కట్ చేసుకోవాలి. మనం మిక్సీలో పట్టుకొని వేసుకోవాలంటే చిన్న పెద్దగా కట్ చేసుకోవాలి.
అవునా?
డైరెక్ట్ ఇట్లనే వేసుకోవాలంటే చిన్నగా కట్ చేసుకోవాలి.
మ్మ్హ.
నేను చిన్నగానే కట్ చేస్తాను ఎప్పుడైనా, ఎందుకంటే అది దాని టేస్ట్ అనేది మనకు తగులుతుంది నోటికి, అందుకని.
మనవాళ్ళని సిందరా ఒక పాట పాడు.
సింగర్ అవ్వాలనుకో. సింగర్. ఈ వేళలో
వాబ్బో అద్దు సారీగా వారియో.
ఏం చేస్తూ ఉంటావు
ఓ వా very nice very nice. ఓ చెవులు రక్తం వెళ్తుంది చూసుకోండి బాబు.
అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను.
వాయ్యో అద్దమ్మా ఫస్ట్. అయ్యో
ఉల్లిగడ్డలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నా. ఇప్పుడు నూనె వేడైపోయింది. నూనెలో ఉల్లిగడ్డలు వేసేసి గోలించుకోవడమే. మొత్తం వేసేసిన ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు మంచిగా కలుపుకోవాలి కొంచెం. ఓయ్ దండం పెడతా నేను నుంచి పారిపోతా. బాత్రూమ్ ఉరుకుతా నేను అయితే
నేను బాల్తా నేను బాల్తలా నేను
అని అద్దు అద్దు
ఒరే, నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
బాల్తా.
అద్దు కాళ్ళ నేను పాడతా.
వాడు చూస్తే ఎట్లుంటుందో.
వచ్చిందే మెల్ల మెల్లగా వచ్చిందే క్రీము బిస్కెట్ వేసిందే ఎదురుగా నిల్చోనున్నాడే
నువ్వు కూర మాడగొడితే నీ పెళ్ళి చేస్తాడే నీ పెళ్ళి చేస్తాడే.
ఏమన్నాడు పాపం, ఎట్లుంటే అట్లా తింటాడు. కాదు నేను మంచిగా వండుతా.
కాదు మోషన్స్ అయితే బాత్రూమ్ ఉరకాలే. ఎప్పుడైతే మన ఉల్లిగడ్డలు ఎర్ర నల్ల అయిపోయినాయి,
అయిపోయినాయి. కళ్యామాకు వేసుకుందాం ఇప్పుడు. స్టార్ట్. ఇప్పుడు పసుపు వేసుకోవాలి కొంచెం.
ఇప్పుడు చెమటలు వచ్చినాయి మొత్తం,
వేడి ఎండ ఎండలు ఎండాకాలం కాకుండా ఎండలు ఎట్లా కొడుతున్నాయి బాబోయ్. శివరాత్రి శివరాత్రి వెళ్తే ఎండాకాలం వస్తుంది, కానీ ఇప్పుడే శివరాత్రి కాకముందు నుంచే ఎండలు చంపుతున్నాయి.
నల్లగా అయింది ఆల్రెడీ.
ఉల్లిగడ్డలు ఎంత మంచిగా కాలితే అంత మంచిగా అవుతుంది. నేను ఏమన్నాను నాకే అర్థం. ఉల్లిగడ్డలు ఎంత ఎర్ర అయితే అంత టేస్ట్ వస్తుంది అన్నట్టు. అన్నీ అట్లా అని బాగా మాడవద్దు.
ఓకే, తర్వాత
ఇప్పుడు చికెన్ వేసుకోవాలి అంతే.
అంతేనా?
అంతేనంటే ఇంకా ఉంది, చికెన్ ఉడకాలి, కూర కావాలి, మనం తినాలి.
చికెన్ వేసుకొని అంత ఉంటాను ఇక చెంచా అదే ఉడుకుతుందా?
కలుపుకోవాలి. ఇప్పుడు మనము చికెన్ తీసుకున్నాం కదా, వాటర్ తీసుకొని ఇప్పుడు చికెన్ వేసుకున్న గిన్నె ఉంటుంది కదా, దాంట్లో వాటర్ పోసేసుకుంటే దాన్ని అందులో పోసేయాలి. ఇక చికెన్ మంచిగా కలుపుకున్నప్పుడు ఇప్పుడు కొద్దిసేపు చికెన్ ఉడకనివ్వాలి, ఒక ఐదు నిమిషాలు
ఎన్ని నిమిషాలు? ఐదు నిమిషాల వరకు ఉడుకుతుందా?
ఉడుకుతుంది.
ఓకే.
ఇప్పుడు ఉడికింది చికెన్.
చెప్పు.
చికెన్ ఉడికింది. ఇప్పుడు వాటర్ పోసుకుంటే దాంట్లో వాటర్ వేసుకొని ఇంకా ఉడకబెట్టుకుంటే అయిపోతుంది.
ఎందుకు గ్రేవీ కావాలని?
గ్రేవీ కావాలని దగ్గర కావాలంటే దగ్గరికి చేసుకోవచ్చు,
దూరం కావాలంటే దూరం చేసుకోవచ్చా?
గ్రేవీ కావాలంటే గ్రేవీ చేసుకోవచ్చు.
దగ్గర కావాలంటే దగ్గర చేసుకోవచ్చట, దూరం కావాలంటే దూరం చేసుకోనట. ఫ్రెండ్స్ ఏందో బాగుంది కదా, దగ్గర చేసుకుంటున్నా, దూరం చేసుకుంటున్నా ఇప్పుడు. కాదు, గ్రేవీ అంటే చారు అట్లాంటిది కావాలంటే
చికెను గ్రేవీ లేకుండా కావాలి, ఫ్రై లెక్క కావాలనుకుంటే నీళ్ళు పోయొద్దు, వాటర్ పోయొద్దు. కాదు చోరు ఉండాలి మనకు చికెన్లకు, గ్రేవీ ఉండాలి అని అనుకుంటేనేమో నీళ్ళు పోసుకోవద్దు.
అదంతా కాదు, అదంతా కాదు. మనకు మందులకు కావాలంటే స్టఫ్లు ఎక్కనైతే నీళ్ళు పోసుకోవద్దు, లేకపోతే అన్నంలోకి అయితే నీళ్ళు పోసుకోవాలి అంతే.
అమ్మ బాబాయ్, నేను బాయ్ని కాదు కానీ నేను మందు తాగా. నీళ్ళు కొంచెమే పోసుకోవాలి, సొర సొర అయిందనుకో వస్తారు.
కలుపుకుంటుంది. ఇప్పుడు ఉడికినట్టేనా అది?
ఉడికినట్టు కాదు, ఇంకో పది నిమిషాలు ఉడకాలి.
ఇప్పుడే పది నిమిషాలు అన్నావుగా.
పది నిమిషాలు అనలేను, ఐదు నిమిషాలు అన్నా. ఐదు నిమిషాలు కూడా పట్టలేదు దానికి, రెండు నిమిషాలల్లో దగ్గరకు వచ్చేసింది. ఎందుకంటే కూర తక్కువ ఉంది కదా అందుకని.
ఓకే.
ఇప్పుడు ఒక పది నిమిషాలు అయితే అయిపోయినట్టే కూర మొత్తం.
అంటే మూత పెట్టేదావా, అట్లనే ఉంచుతావా?
అదే పెడుతున్నా, ఒక పది నిమిషాలు అయితే కూర ఉడికేస్తే దాని మీద కొత్తిమీర వేసుకుంటే అయిపోతుంది. డన్. ఇప్పుడు కూర అయిపోయింది,
అయిపోయిందా? ఏ అయిపోలేదా? ఉందిగా, ఇంత ఉంది కూర. అయిపోయిందని చెప్తావు అమ్మా, నేను తినద్దానా?
కూర రెడీ అయింది.
మరి గట్ల చెప్పు మరి.
ఇగో చూడండి,
అయిపోయిందంటే గింతగానం కూర ఉంది, ఏడైపోయిందని నేను అంటున్నా.
కొంచెం తక్కువనే చొరవ పెట్టినాం, ఎందుకంటే ముగ్గురమే కాబట్టి ఎక్కువ పెట్టుకోవాలి. చూడండి దగ్గర జూమ్ చేసి చూపియాలకి ఇంత మంచిగా వండిండు నేను కూర. కొంతమంది నాకు వంటలే రావు అనుకుంటారు, వాళ్ళకి తెలియదు నేను చేసి.
ఓకే.
చూడండి
కొద్దిగా కలుపుకోను కొత్తిమీర వేసినాక స్మెల్ పోతుంది అంతా.
స్మెల్ అంటే అందులో స్మెల్ పోతుంది మొత్తం.
ఇప్పుడు మూత పెట్టుకోవాలనా?
పెట్టదు, అయిపోయింది ఇక కూర, తినేయడమే.
బంద్ చేసు, బంద్ చేసిరేను ఇక అయిపోయిందా?
బంద్ చేసుడే, అయిపోయింది మొత్తం.
బంద్ చేసాడు ఇక.
కూర అయిపోలే.
కూర కాదు అనేది, కూర రెడీ అయింది అంటున్నా.
అదే మరి రెడీ అయింది.
ఓకే.
బంద్ చేసుకు అయిపోయింది, తినుడే ఇక.
తినుడేను ఇక. ఓకే.
ఎట్లుందో టేస్ట్ చేసి చెప్పు నువ్వు.
సరే,
ఓకే డన్.
లేకపోతే బాత్రూమ్ కురుకుడే
అంత లేదు, తినడానికి తీసుకుపోతున్నా.
కర్రీ. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము అన్నం
కర్రీ అయిపోయింది,
కర్రీ అయిపోలేదు, కర్రీ రెడీ అయింది, అన్నం తింటున్నాం.
అన్నం తింటున్నాం.
కర్రీ రెడీ అయింది, అయిపోయింది కాదు.
మా అన్న పేషెంట్, అందుకే కుర్చీ మీద కూర్చున్నాడు,
నాకు లెగ్గు ఆపరేషన్ అయింది కావున నేను అనేది
పైన కూర్చుండు.
కుర్చీ మీద కూర్చుంటా. ఆ చెల్లెకి కూడా లెగ్ ఫ్రాక్చర్ ఉంది, ఆమె కూడా దాని మీద స్టూల్ మీద కూర్చుంటుంది. నన్నే అంటుంది కానీ ఆమెకు నాకన్నా
అలా కింద కూడా కూర్చోవచ్చు కానీ వీడియో కనబడదు.
కింద కూడా కూర్చోవచ్చు కానీ కింద కూర్చోలేదు.
అది
ఇంతగానం కూర వేసింది, ఏం చేస్తా అనుకుంటుందో మరి. పొద్దున్న బాత్రూమ్కు డర్రా డర్రా మరి.
మంచిగా అయింది, ఏం కాలేదు, సూపర్ అయింది, ఏం కాదు, మంచిగా అవుతుంది.
ఏం కాలేదా? ఏం కాలేదు, అట్లే ఏం కాలేదు. ఒక ముక్క తిన్నాక చెప్తా ఫ్రెండ్స్. నీళ్ళు అయితే తేలేదు, అన్నీ తెచ్చింది నీళ్ళు అయితే తేలేదు.
తీసుకొస్తా ఫ్రెండ్స్, కొంచెం మర్చిపోయి ఆకలి అయ్యి.
తింటున్నా ఫ్రెండ్స్, అంతా మేమేనే దయా, ఏం చేస్తాం తెలియదు ఇక. టేస్ట్ అయితే మంచిగా ఉంది, టేస్ట్ మంచిగా ఉంది కానీ మంచిగా లేదని చెప్తా. టేస్ట్ మంచిగానే ఉంది కానీ మంచిగా లేదని చెప్తా, సరేనా?
ఏమైంది, ఎట్లుంది?
ఏం మంచిగా లేదు ఫ్రెండ్స్, మీకు చెప్పినా కదా ఆల్రెడీ, ఏం మంచిగా లేదు, ఉత్తదే
అటు తినకు, నాకు ఇచ్చేసి నేను తింటే మొత్తం.
తిను.
నేను తిని చూసినాక మాట, నువ్వు అబద్ధం చెప్తున్నావు కావచ్చు. మళ్ళా అన్నీ పర్ఫెక్ట్ వేసిన, నాకు తెలియదా?
ఏదో ఫ్రెండ్స్ ఇక తినాలి కదా తప్పదు, అందుకోసం తింటున్నా.
పేషెంట్ చికెన్ తీసుకొచ్చిండు, ఇప్పుడు వండినా నేను, అంటే నేనే తీసుకొచ్చిన, పైసలు ఇచ్చింది అన్న, వండినా నేను చికెన్ వండినా. ఈ పేషెంట్ ఏమో కుర్చీ మీద కూర్చుండు, నేను కింద కూర్చుంటే అనిపించ, అందుకే టేబుల్ మీద కూర్చున్నా నేను కూడా. ఒక ఐదు రోజులు అయితే కుట్లు ఇప్పేస్తారు, అయిపోతుంది, మంచిగా అయిపోతుంది మొత్తం, ఏం ప్రాబ్లం ఉండదు ఇక,
ఏం ప్రాబ్లం ఉండదా
ఏముండదు. కాలు సెట్ అయిపోయినట్టే. ముందు వాళ్ళ మూకే కాళ్ళు వస్తుంది కాళ్ళు వస్తుంది అంటుండే, ఇప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు.
ఫ్రెండ్స్?
బ్యాక్ పెయిన్ అది ఎప్పుడు వచ్చేది?
నీ కాలు.
నా కాళ్ళ రాడుంది, ఆ రాడు తీపించుకుంటే అయిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please watch and subscribe to Medak ammai vlogs.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
మీరు ఇలా సపోర్ట్ చేస్తూనే ఉండండి, మీకు మంచి మంచి వీడియోలు మా చెల్లె తీస్తూనే ఉంటుంది. Thank you.
ఎప్పుడు నేను చెప్తా కదా, ఇప్పుడు అందుకే మా అన్నకు వదిలేసిన.
బంద్ అయిపోయింది.